ఇవాళ Congress పార్టీ అధికారం రావడానికి సైనికులకు పనిచేసినటువంటి యువతకు కూడా రాజీవ్ యువ వికాసం అని పెట్టి ఇవాళ నిరుద్యోగ సమస్యను నిర్మూలించి ఏదైతే Telangana ఉద్యమం కోసం కష్టపడ్డటువంటి నిరుద్యోగులకు కూడా మన గౌరవ ముఖ్యమంత్రి Revanthreddy గారి నాయకత్వాన 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం. ఇంకా ఉద్యోగం రాని వాళ్లకు ఇలా ప్రభుత్వం నుంచి 6,000 కోట్లతోటి, అదే బ్యాంకులతో మాట్లాడి ఇంకా 3,000 కోట్లు కలిపి 9,000 కోట్లతోటి ఎంతో మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలి. ఇలా సబ్సిడీల ద్వారా వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలని చెప్పి మన ప్రభుత్వం అణగారిన వర్గాలన్నీ కూడా ముందుకు తీసుకొస్తుంటే కేంద్రం ఉన్నటువంటి BJP మతాలను రెచ్చగొట్టి, కులాలను రెచ్చగొట్టి దేవుని పేరు మీద ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తుంది. కాబట్టి ఇవి తిప్పికొట్టకపోతే మన రాజ్యాంగానికే పెనుముప్పు. అందుకే మన అధిష్టానం అక్కడ ఉన్నటువంటి ఢిల్లీ పెద్దలు కానీ మేల్కోవాలి. రాహుల్ గాంధీ గారు ఎప్పుడు కూడా రాజ్యాంగం పరిరక్షించాలని చెప్పి మనకి ఇచ్చినటువంటి సూచనను మన గ్రామాల్లో తీసుకుపోవాలి. ప్రజాపాలన ద్వారా ముందుకు పోతున్నాం. అక్కడక్కడ గ్రామాలలో చిల్లర మల్లరగా వాళ్ళు 10 సంవత్సరాల్లో చేయనటువంటి పనులను మన 10 నెలల్లో మన గౌరవ ముఖ్యమంత్రి చేస్తే ఇంకా రుణమాఫీ కాలేదని చెప్పి, ఇంకా ఆర్టీసీ బస్సులు లేవని చెప్పి చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. మీరు సైనికులు లెక్క తిప్పి కొట్టాలి. 10 ఏళ్ళు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయకపోతే మనం 10 నెలల్లో Telangana లో 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్లతో రుణమాఫీ చేసినాం. రైతు భరోసా ఇస్తున్నాం. భూమి లేని నిరుపేదలకు కూడా 12,000 సంవత్సరానికి 12,000 రెండు విధాలుగా 6,000 6,000 ఇస్తున్నాం. వ్యవసాయ కూలీలను ఆదుకుంటున్నాం. ఇలా నిరుద్యోగ సమస్య తీరుస్తున్నాం. రేపు మా ఉగాది నుంచి మా గ్రామ గ్రామాన్నటువంటి నిరుపేదలకు సన్న రేషన్ బియ్యం ఇస్తున్నాం. ఇది మన ప్రభుత్వం లక్ష్యం, ఇది మన ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశయం. Telangana లో మనం ఇచ్చినటువంటి హామీలు ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం తీసుకుపోతున్నాం. మనం కూడా గ్రామాలలో తిప్పి కొట్టాలి. బీఆర్ఎస్ వాళ్ళు 10 సంవత్సరాల్లో ప్రజాధనాన్ని దోచుకొని వాళ్ళ పింక్ మీడియా, సోషల్ మీడియా ద్వారా దుష్ప్రచారాలు చేస్తున్నారు. నిన్న మొన్న నా మీద కూడా ఎవరో ఏమైనా చేస్తే కూడా అది ఆ ఎమ్మెల్యే గారి అండదండ అంటారు, ఎవరో ఏమన్నా చేస్తే ఎమ్మెల్యే గారు అండదండ అంటారు. అంటే మరొక బీసీ బిడ్డ ఎదుగుతుంటే చూసోర్వలేక ఇంకా పెత్తందారుల కాళ్ళు మొక్కుంటా, పెత్తందారుల ఊడిగం చేసుకుంటా నేను ఈ మీరు ఇచ్చినటువంటి 15 నెలల అవకాశంలో ఎన్నో సంక్షేమాలు, ఎన్నో చెరువులు నింపి, ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తుంటే 24 గంటలు ప్రజల కోసం ఆలోచన చేస్తుంటే ఒక బీసీ బిడ్డ ఎదుగుతుందని చెప్పి నా మీద కూడా కుట్ర చేస్తున్నారు. వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని తప్పులు చేసినా నేను ప్రజల మనిషిని, ప్రజలు నాకు ఇలా అవకాశం ఇచ్చిర్రు, నేను ప్రజలకు జవాబుదారుకుంటా తప్ప ఏదో లంచగొండలకో, రియల్ ఎస్టేట్ మాఫియాలకో, బ్రోకర్లకో నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. దయచేసి మీరు ఆలోచన చేయండి. 24 గంటలు మీకోసం ఇక్కడ స్థానికంగా సమస్యల పట్ల, ప్రభుత్వం నుంచి వచ్చే ఫండ్ నిధుల పట్ల తప్పకుండా ఆలేరును అగ్రగామిగా ఉంచుతా. నేను మీకు జవాబుదారంగా ఉంటా. ఎవరో చిల్లర మల్లర రాజకీయాలు నా మీద చేస్తే నేను భయపడటం గాను. కింది స్థాయి నుంచి ఒక్కొక్క మెట్టుగా మీరు ఇచ్చిన అవకాశంతో ఇందాక వచ్చిన కాబట్టి మీరు కూడా మనోధైర్యంతో ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి విమర్శలను తిప్పికొట్టాలి. మన కార్యకర్తలు కూడా ఓపికతోటి పార్టీ బలోపేతంతో మనం ఇచ్చినటువంటి హామీలను అమలుపరచుట్లో ముందుకు తీసుకుపోదాం. ఈ రకంగా ఆలేరు అంటే Congress కంచు కోట. ఇంకా 20-25 సంవత్సరాల దాకా కూడా ఎవరికి అవకాశం వచ్చినా అందరం అవకాశం తీసుకొని ముందుకు పోదాం. ముఖ్యంగా పార్టీలో ప్రతి కార్యకర్తను సైనికులుగా పనిచేసి కార్యకర్తను కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటా. కాబట్టి నిన్న అక్కడక్కడ సోషల్ మీడియా వల్ల పనిలేక వాళ్ళు మన మీద ఓర్వలేక కొంత ప్రచారం చేస్తున్నారు. అయినా ఎంత చేసినా ప్రజలు మన వైపు ఉన్నారు. వాళ్ళ సోషల్ మీడియా పీక్ తిప్పికొట్టే రోజులు దగ్గరే కాబట్టి మీరంతా మనోధైర్యంతో మనకు భావి ప్రధాని ఇంకా 3-4 ఏళ్ళు అయితే మన ప్రధాని రాహుల్ గాంధీ గారు వస్తారు. అన్ని రాష్ట్రాల్లో కులగణన జరుగుతుంది. మన రాష్ట్రంలో కులగణన జరిగి మొన్న ఢిల్లీ కూడా పార్లమెంట్ పంపినాం. ఈ రెండు ఇంప్లిమెంట్ అయ్యి రేపు స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా మీ వాటా మీకు వచ్చే విధంగా స్థానిక సంస్థలు ఒకటే కాదు, ఉద్యోగ అవకాశాలు కానీ, ఉపాధి అవకాశాలు కానీ, విద్యా అవకాశాలు కల్పించే బాధ్యత మన రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకుంది. కాబట్టి తప్పకుండా ఈ ప్రోగ్రాంను గ్రామ గ్రామాన ప్రతి కార్యకర్తకు తెలిసే విధంగా ప్రతి కార్యకర్త మన రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి గ్రామ గ్రామాన ర్యాలీలు జరగాలి, గ్రామ గ్రామాన ఇల్లు మన రాజ్యాంగం కోసం మన రాహుల్ గాంధీ గారు, మన సోనియా గాంధీ గారు, మన ఏఐసీ అధ్యక్షుడు ఖార్గే గారు, మన మీనాక్షి నటరాజన్ గారు చేస్తున్నటువంటి ఈ కృషి Telangana లో ఉవ్వెత్తున లేవాలే, భారతదేశ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చెప్పి మళ్ళొక్కసారి మీ అందరికీ సమయం మనిస్తూ, ఏదున్నా గ్రామాలలో ఈ నీటి ఎద్దడి సమ్మర్ స్టార్ట్ అయింది. ఏ గ్రామంలో ఏ ఇబ్బంది ఉన్నా నా దృష్టికి కానీ ఇక్కడ మన స్టాఫ్ ఉంది, వాళ్ళ దృష్టికి తీసుకురండి. ఎక్కడ కూడా ఏ గ్రామంలో నీటి ఎద్దడి రాకుండా చూసే బాధ్యత నాది. అవసరమైతే బోర్లు వేద్దాం, అవసరమైతే కొన్ని లీజ్ తీసుకుందాం, ఎక్కడి నుంచి సోర్స్ ఉంటే అక్కడ వాడుకుందాం. ఏ గ్రామంలో ఆలేరులో ఏ గ్రామంలో నీళ్లు రాలేదని చెప్పి కానీ ఇంకేమైనా ఇబ్బంది ఉన్నది సమస్య రావద్దు. దీంట్లో మీరందరూ కూడా మేము ఈ గ్రామాల్లో సమస్యలను ఎప్పటికప్పుడు మా దృష్టికి తీసుకురండి. ఈ ఎండాకాలంలో మన గ్రామాలు మన ప్రజలను కాపాడుకునే బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఏ గ్రామంలో ఏ ఇబ్బంది లేకుండా నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి మాట్లాడి ప్రతి గ్రామానికి నిధులు కూడా ఈ సమ్మర్ యాక్షన్ ప్లాన్ కూడా నిధులు చెప్పినా కాబట్టి ఎక్కడ కూడా మీరు ఆధైర్యపడద్దు. ఎక్కడైనా సమస్య ఉంటే నా దృష్టికి తీసుకురావాల్సిందిగా మీ అందరికి తెలియజేస్తూ అందరం కలిసికట్టుగా ఒక 5-6 నెలల స్థానిక సంస్థలు వస్తాయి. మీ అందరిని కూడా ప్రజాప్రతినిధులుగా, ఎంపీటీసీగా, సర్పంచ్లుగా, జెడ్పీటీసీలుగా చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఈసారి తప్పకుండా ఆలేరులో మున్సిపల్లో 12 సీట్లు గెలిపించుకొని Congress జెండా ఎగిరే విధంగా మనం ముందుకు పోదాం. వాళ్ళకి ఏం లేదు. కేంద్రంలో 10 ఏళ్ళు దేశాన్ని నాశనం చేసారు. ఏమున్నా ఆ 4 కుటుంబాలకు ఆదాని, అంబానీ, అమెజాన్లో కూడిగం చేస్తుండే అక్కడ. ఇక్కడ ఈ 4 ఈ కుటుంబాలు హరీష్ రావు, KTR, కవితక్క వీళ్ళే సంపాదించుకున్నారు. మన ప్రజలకు మిగిలింది ఏం లేదు. అందుకే మనమందరం ఈ ప్రజల పాలన ద్వారా ప్రతి లబ్ధిదారునికి, ప్రతి బెనిఫిషియర్కు, చివరి బెనిఫిషియర్ కూడా లబ్ధి జరిగే విధంగా మనం చేయాలి. ఈ 10 ఏళ్లలో కొల్లగొట్టిన సంపదతోటి వాళ్ళు సోషల్ మీడియా ద్వారా, పింక్ మీడియా ద్వారా, వాళ్ళ పత్రికల ద్వారా మన ప్రభుత్వాన్ని మనల్ని బదనాం చేయాలని చెప్పి చూస్తారు. కాబట్టి మీరు సైనికులుగా తిప్పికొట్టాలి. అరే ఎమ్మెల్యే అన్నాడుగా నాకేంది, ఏ ఎజాజ్ అన్నాడు నాకేందంటే ఇవాళ నన్ను అన్నాడు రేపు నిన్ను అంటాడు. మన వాయిస్ వినిపించాలి. మనం చేసింది చెప్పుకుంటలేము. వాడు 10 ఏళ్ళు ఏంది, మనం 10 నెలలు చేసి.